ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా తన టాలెంట్తో స్టార్డమ్ అందుకున్న హీరో నాని. తన సహజ సిద్ధమైన నటనా చాతుర్యంతో ప్రేక్షకుల్ని మెప్పించి నేచురల్ స్టార్ అనే ప్రశంసలు పొందాడు. అలాంటి నాని సోషల్ మీడియాలో సెన్సేషనల్ ట్రోలింగ్స్ ని ఎదుర్కొంటున్నాడు. నాని నటించిన అంటే సుందరానికి అనే మూవీ రిలీజ్కి ముస్తాబవుతోంది. ఈ మూవీ టీజర్ లాంచింగ్లో నాని చేసిన కామెంట్స్తో కన్నడ సినీ ప్రియులు హర్ట్ అయ్యారట. దాంతో నానిని ట్రోల్ చేస్తున్నారని సమాచారం. అంటే సుందరానికి చిత్రాన్ని కన్నడలోకి డబ్ చేయడం లేదని టీజర్ లాంచింగ్లో చెప్పాడు నాని. కన్నడ ప్రేక్షకులు తెలుగులోనే చూస్తారని, అందువల్ల కన్నడలో డబ్ చేయటం లేదని చెప్పుకొచ్చారు. దీనిపై కన్నడ యూత్ తీవ్రంగా స్పందించారు. తమకు తెలుగు అర్థం కావటం లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కన్నడిగులు తెలుగులో చూసి తీరాలనే ధోరణిలో నాని మాట్లాడటం అతని అహంకారానికి అద్దం పట్టేలా ఉందంటూ సోషల్ మీడియాలో మండిపడుతున్నారు కన్నడ యూత్. ఈ ట్రోలింగ్స్ పై నాని వెంటనే స్పందించాడు. కన్నడ ప్రేక్షకులు తన చిత్రాల డబ్బింగ్ వర్జన్ అందుబాటులో లేనప్పుడు తెలుగు చిత్రాలనే చూసి సూపర్ హిట్ చేసిన గతాన్ని గుర్తు చేస్తూ వారిని మెచ్చుకున్నాడు. ప్రెస్ మీట్లో చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల తనని అపార్థం చేసుకున్నారని వివరణ ఇచ్చాడు. ఎప్పటిలానే తన చిత్రాలను ఆదరిస్తారనే ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు నాని.